రష్యా ఉక్రెయిన్ మధ్య సుదీర్ఘంగా జరుగుతున్న యుద్ధంలో మరో భారతీయుడు ప్రాణాలు కోల్పోయాడు. రష్యా సైన్యంలో పనిచేస్తున్న కేరళకు చెందిన టీబీ బినిల్ మృతి చెందగా ఆయన సమీప బంధువు టీకే జైన్ గాయపడ్డారు. యుద్ధంలో బినిల్ చనిపోయినట్టు రష్యా రాజధాని మాస్కోలోని భారత రాయబార కార్యాలయం తెలిపిందని బినిల్ బంధువులు తెలిపారు. బినిల్ను రష్యా నుంచి సురక్షితంగా వెనక్కు తీసుకురావాలని ఆయన భార్య అధికారులకు విజ్ఞప్తులు చేస్తున్న సమయంలోనే ఈ ఘటన జరగడం అందరినీ షాక్కు గురిచేసింది. త్రిశూర్కు చెందిన బినిల్, టీకే జైన్ ఇద్దరూ ఐటీఐ మెకానికల్ డిప్లొమా పూర్తి చేశారు. అనంతరం ఉద్యోగాల నిమిత్తం ఓ ఏజెంట్ ద్వారా ప్రైవేట్ వీసాలతో గత ఏడాది ఏప్రిల్లో రష్యా చేరుకున్నారు. అక్కడికి వెళ్లాక వీరి పాస్పోర్ట్లను రద్దు చేసిన అక్కడి అధికారులు రష్యా మిలిటరీ సపోర్ట్ సర్వీస్లో భాగంగా యుద్ధానికి పంపారు. విషయం తెలిసి వారిని వెనక్కి రప్పించాలంటూ కుటుంబ సభ్యులు భారత ప్రభుత్వానికి విన్నవించారు. అందుకు సంబంధించి ప్రయత్నాలు జరుగుతుండగానే బినిల్ మరణించడం, జైన్ గాయాల పాలు కావడంతో స్వగ్రామంలో విషాదం అలుముకుంది. ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో భారతీయులు కొందరు రష్యా సైన్యానికి సహాయకులుగా పనిచేస్తున్నారు. వారిని తిరిగి స్వదేశానికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గతంలో లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో అడిగిన ప్రశ్నకు జవాబిచ్చారు. రష్యాలో పర్యటించిన ప్రధాని మోదీ సైతం ఇదే విషయంపై పుతిన్తో చర్చించారు.